కూల్ వాటర్‌తో కలిగే నష్టాలివే. సమ్మర్ వచ్చిందంటే వేడి నుంచి రిలీఫ్ పొందేందుకు ఐస్ వాటర్ ఎక్కువగా తాగుతుంటారు చాలామంది. అయితే చల్లగా ఉన్న నీరు ఎక్కువగా తాగడం వల్ల లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉన్నాయంటున్నారు నిపుణులు. కూల్ వాటర్ తాగడం వల్ల శరీరంలో ఏం జరుగుతుంది? మామూలుగా శరీర ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. చల్లటి పదార్థాలైనా వేడి పదార్థాలైనా తీసుకున్నప్పుడు వాటి ఉష్ణోగ్రత శరీర ఉష్ణోగ్రతకు సమానం అయినప్పుడే వాటి అరుగుదల మొదలవుతుంది. అయితే వేసవిలో శరీర ఉష్ణోగ్రత కాస్త పెరుగుతుంది. ఈ సమయంలో ప్రతిసారి ఐస్ వాటర్ తీసుకోవడం వల్ల శరీరం వాటిని వేడి చేయడానికి ఎక్కువ శ్రమించాల్సి వస్తుంది. తద్వారా జీర్ణ వ్యవస్థ బలహీనపడుతుంది, అరుగుదల నెమ్మదిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా గది ఉష్ణోగ్రత కంటే కొద్దిగా చల్లగా ఉన్న నీటిని మాత్రమే తాగాలన్నది నిపుణుల సూచన. సమ్మర్లో ఐస్ వాటర్కు బదులుగా కుండలో నీళ్లు తాగడం మంచిది. మిగతా సీజన్లలో కంటే సమ్మర్లో ఎక్కువ నీటిని తాగాల్సి ఉంటుంది. అయితే బాగా చల్లగా ఉన్న ఐస్ వాటర్ను ఎక్కువ తాగే వీలుండదు. కొద్దిగా తాగిన వెంటనే గొంతు చల్లగా అనిపించి దాహం తీరినట్లు అనిపిస్తుంది. తద్వారా తెలియకుండానే తక్కువ నీటిని తీసుకుంటారు. కాబట్టి ఐస్ వాటర్కు మామూలు నీళ్లు కలుపుకుని ఓ మోస్తరు చల్లగా ఉన్న నీటిని తాగే ప్రయత్నం చేయాలి. హాట్ సమ్మర్లో గడ్డకట్టిన ఐస్ వాటర్ను తీసుకోవడం వల్ల తలనొప్పి వంటివి వచ్చే అవకాశాలు ఎక్కువ. అలానే జ్వరం, జలుబు వంటి ఇన్ఫెక్షన్లు ఉన్నప్పుడు చల్లని నీటిని అవాయిడ్ చేయాలి. ఇకపోతే సమ్మర్లో దాహం తీర్చుకోవడం కోసం కూల్ డ్రింక్స్ వంటివి ఎక్కువగా తాగుతుంటారు చాలామంది. వీటి వల్ల దాహం తగ్గడం మాట అటు ఉంచితే మరింత దాహం అయ్యే అవకాశం ఉంది. అలానే వీటిలో ఉండే హై క్యాలరీల వల్ల బరువు పెరగడం, బీపీ వంటి సమస్యలు కూడా తలెత్తే ప్రమాదం ఉంది.